To Surendra Mobiles. L G forty three inches T V ఒక్క రూపాయికే, కేవలం ఒకే ఒక్క రూపాయికి. మీరు వింటుంది నిజమే. మన బజాజ్ ఫైనాన్స్లో ఒక్క రూపాయి డౌన్ పేమెంట్ కట్టి L G forty three inches T V తీసుకుపోవచ్చు. ఎక్కడో కాదు, సురేంద్ర మొబైల్స్లో. మీ దగ్గర బజాజ్ కార్డు ఉందంటే, లేకపోయినా సరే, కొత్త కస్టమర్ అయినా సరే, ఒక్క రూపాయి కట్టి బజాజ్ కార్డులో టీవీ తీసుకుపోవచ్చు. ఒక్క రూపాయి కట్టి టీవీ తీసుకున్నందుకు మన దగ్గర one twenty watt sound bar and Green Chef company mixie రెండు కూడా ఫ్రీగా ఇస్తాం. సో ఒక్క రూపాయికే టీవీ, మిక్సీ, సౌండ్ బార్ ఎక్కడో కాదు, సురేంద్ర మొబైల్స్ ఆళ్ళగడ్డలో మాత్రమే. ఎక్కడా కూడా రాదు ఈ ఆఫర్. సో మీరైతే చెక్ చేసుకోండి. ఎల్జీ కంపెనీ టీవీ ఆన్లైన్లో చెక్ చేసుకోండి. నేను ఇచ్చే మోడల్ నెంబర్ కూడా చూపిస్తా. ఫ్లిప్కార్ట్లో చెక్ చేసుకోండి, ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఏదైతే మనం ఇచ్చే ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్ ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ ప్రైస్ పెట్టి మన దగ్గర కొన్నందుకు ఒక సౌండ్ బార్, ఒక మిక్సీ ఫ్రీగా ఇస్తున్నాం. కేవలం అంతా కలిపి డౌన్ పేమెంట్ ఒక్క రూపాయి కట్టి మీరు మొబైల్ అయితే, టీవీ అయితే తీసుకోపోవచ్చు. దాంతో పాటు ఈ సౌండ్ బార్ అండ్ మిక్సీ తీసుకోవచ్చు. సో రేపు ఒక్కరోజు మాత్రమే. ఎవరైనా సరే, బజాజ్ కార్డు ఉన్న వాళ్ళు కానీ, బజాజ్ కార్డు లేని వాళ్ళు కానీ ఎవరైనా రావచ్చు. తెలుసు తెలుసు కదా మా address, Surendra mobiles, Allagadda four road సర్కిల్లో మాత్రమే. అండ్ పాత బస్ స్టాండ్ సర్కిల్లో మాది ఎలక్ట్రానిక్ సంబంధించిన షాప్ ఉంది. అక్కడైనా ఆఫర్ ఉంది, ఇక్కడైనా ఆఫర్ ఉంది, ఎక్కడైనా ఆఫర్ ఉంది. సురేంద్ర మొబైల్స్, కమాన్, హరి అప్, త్వరపడండి.